కింగ్ నాగార్జున హోస్ట్గా చేస్తున్న biggboss Telugu సీజన్ ఎయిట్ ఆదివారం సాయంత్రం ప్రారంభం కాబోతుంది. biggboss షోని ప్రతిసారి గత సీజన్ని మించేలా చేస్తున్నారు. ఈసారి ఈ షోలో చాలా మార్పులు ఉండబోతున్నట్లు తెలుస్తుంది. కంటెస్టెంట్స్ ఎవరు, biggboss హౌస్లో ఉండబోయే మార్పులు ఏంటి లాంటి విషయాలు తెలుసుకునేందుకు ఆడియన్స్ ఆసక్తిగా ఉన్నారు. biggboss షో ప్రారంభమయ్యాక తమ సినిమా ప్రమోషన్స్ కోసం హీరోలు, హీరోయిన్లు, దర్శకులు biggboss వేదికపైకి వస్తూ ఉంటారు. కొందరు స్టార్ హీరోలు కూడా హాజరవుతూ ఉంటారు. biggboss షో ప్రారంభమయ్యాక కొన్ని వారాలకు యంగ్ టైగర్ ఎన్టీఆర్ నటించిన దేవరా పార్ట్ వన్ రిలీజ్ అవుతుంది. సో తారక్ అభిమానులైతే దేవరా చిత్రం యూనిట్ biggboss షోకి రావాలని కోరుకుంటున్నారు. మరి ఎన్టీఆర్ వస్తాడో లేదో చూడాలి. ఎన్టీఆర్ లాంటి టాప్ స్టార్స్ రావడం కష్టమే కష్టమే కావచ్చు. కానీ నాగార్జున ఎన్టీఆర్ మధ్య మంచి అనుబంధం ఉంది. ఒకరిపై ఒకరు మమకారం చూపించుకుంటూ ఉంటారు. నాగార్జున నందమూరి హరికృష్ణని తన సోదరుడిగా భావిస్తారు. అయితే తారక్ని అయితే తన పెద్ద కొడుకుగా పలు వేదికలపై నాగార్జున ఎన్టీఆర్ని తమ పెద్దబ్బాయి అని ప్రస్తావించిన సంగతి తెలిసిందే. ఎన్టీఆర్, నాగార్జున ఇద్దరు ఒకే వేదికపై కనిపిస్తే ఫ్యాన్స్ కిక పండగే. మరి దేవరా చిత్రం యూనిట్ biggboss లో చిత్ర ప్రమోషన్ ని ప్లాన్ చేస్తుందో లేదో చూడాలి. ఒకవేళ ప్లాన్ చేసినా ఎన్టీఆర్ హాజరవుతాడా అనేది అనుమానమే. biggboss తొలి సీజన్ కి హోస్ట్ గా చేసింది ఎన్టీఆర్ అనే సంగతి అందరికీ తెలిసిందే.